హాయ్ అండి, welcome to Tayush Vlogs. మా బాబుది first birthday videos పెడుతున్నాను కదా, అయితే తిథుల ప్రకారం వీడియో చూసేశారు కదా. ఇది హారతి ఇస్తామని చెప్పాం కదా, ఇది హారతి అండి. బాబుకి birthday రోజు ఇలా హారతి ఇస్తాము. ఇది నేను ఇంగ్లీష్ డేట్స్ ప్రకారం వస్తుంది కదా, ఆ birthday రోజు జరిగిన వీడియో అంతా పెడతాను. హారతి ఇచ్చే ముందు దేవుడి మందిరంలో దీపం వెలిగించాలి, అంటే దీపారాధన చేయాలన్నమాట. దీపారాధన చేసి దేవుడికి దండం పెట్టుకొని ఆ దీపారాధనని ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఆ ప్లేట్లో సైడ్కి తాంబూలం పెట్టుకోవాలి. అరటిపండు, తమలపాకు, వక్క, అలానే పసుపు, కుంకుమ, అక్షంతలు ఇవి రెడీ చేసుకోవాలన్నమాట. ఆ ప్లేట్ రెడీగా తెచ్చుకొని birthday బేబీకి ఎదురుగా హారతి ఇవ్వాలన్నమాట. కుంకుమ పెట్టాలి, కానీ బాబు కళ్ళల్లో పడిద్దని నేనే పెట్టనివ్వలేదు.
పుట్టినరోజు జై జైలు చిట్టి కన్నా, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి, ఆ దేవుడు దీవెనలియాలి. పుట్టినరోజు జై జైలు చిట్టి కన్నా, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి, నీవు చల్లగా ఉండాలి.
హారతి పాట పాడడం అయిపోగానే ఇంకక్కడ ఉన్న వాళ్ళందరూ బాబుకి హారతి అద్దాలండి కళ్ళకి. మా బాబు అయితే ఇవన్నీ కొత్తగా వింతగా చూస్తున్నాడు, చాలా సందడి సందడి చేశాడనమాట. నేను వాడి అరుపులు అవన్నీ కూడా పెడదామనుకున్నా కానీ వినాయకుడి ఊరేగింపులు అవన్నిటికీ డీజే సౌండ్లు వినబడుతున్నాయి, కాపీరైట్లు వస్తాయని పెట్టలేదు. తర్వాత నెక్స్ట్ అక్షింతలు వేయాలండి. అక్షింతలు వేయాలి, కాళ్ళకి దండం కూడా పెట్టించాలి. ఇదైతే నేను చేసిన కేక్ అండి. ఈ కేక్ కూడా చాలా బాగా కుదిరింది, నేను మీకు చూపిస్తాను. మా బాబు పేరు అకిరానందన్, హ్యాపీ బర్త్డే అకిరానందన్ అని రాశాను. నేనే చేశాను ఇదంతా. కేక్ ఎలా చేయాలో కూడా లాంగ్ వీడియో ఇంకో వీడియో పెడతానండి, అందులో క్లారిటీగా చూపిస్తాను. నేనైతే క్యాండిల్ పెట్టను, ఊదించడం ఇష్టం లేదని లాస్ట్ వీడియోలో కూడా చెప్పా కదా. ఈరోజు కూడా నేను క్యాండిల్ పెట్టలేదండి, ఇలా వన్ అని పెట్టాను first birthday అన్నట్టుగా. అయితే క్యాండిల్ బదులు హారతి ఇచ్చాం మేము. నా చిన్నప్పుడు కూడా మా ఫ్రెండ్స్ని పిలిచి కేక్ కట్ చేస్తున్నాను రా అని చెప్పి తీసుకొచ్చాక కూడా క్యాండిల్ పెట్టకుండా ఇలా హారతి ఇదంతా చూసి ఓయ్ భలేగా ఉందే నీది birthday అని అన్నారు. క్యాండిల్ ఎందుకు నచ్చదు అని అంటే, క్యాండిల్ అనేది మనము ఊదుతాము, birthday అనేది వెలుగు, ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉండాలి కదా. కానీ ఇక్కడ ఏంటి, మనము ఊదడం ఊదుతున్నాము అంటే మన జీవితాన్ని మనం ఆర్పేసుకుంటామా అన్నట్లుగా అనిపిస్తుంది నాకు. అందుకే నేను క్యాండిల్కి ఇంపార్టెన్స్ ఇయ్యను నేను. ఇంక ఇప్పుడు కేక్ కట్ చేపిస్తున్నామండి బాబుతో.